తండ్రి మాటను నిలుపగా రాముండు అడవులకు పయనమయ్యే, నేను మీ బాటలోనే వస్తాను అనుచు సీతమ్మ కదిలే. ఓ పడతి అడవిలో కష్టాలు పడలేవు అని రాముడు నీడనే వదిలిపెట్టి మీరు ఎలా వెళ్ళగలరు అనెను సీత.
భర్త వెంటే భార్య ఉండాలనే కోరికను ఈ పాటలో అయితే ఎంత అందంగా తెలియజేశారో కదా. ఓకే అండి, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా పాట ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.